జరిగినది. మీ పుట్టినరోజు వివరములు కనుక మీరు ఇవ్వగలిగితే మీ జాతకము ఈరోజు నేను నోట్ చేసుకొని రేపు లేదా ఎల్లుండు మీకు జాతక వివరాలు తెలియచేయడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఉచితము. జాతకం అనేది పూర్తిగా చెప్తాము. అలాగని గంటలు గంటలు జాతకం చెప్పము. 5 నుంచి 10 నిమిషాలు మాత్రమే మీకు కాల్ చేసి మేము జాతకం చెప్పడం జరుగుతుంది. మీకు నేను నెంబర్ ఇస్తాను. ఒకవేళ లైవ్లో మీ మొబైల్ నెంబర్ ఇస్తే మీకు ఇబ్బంది అవుతుంది అనుకుంటే నేను నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా పంపించవచ్చు. ఈ లైవ్ జరుగుతున్న క్రమంలో మీరు నాకు పుట్టినరోజు వివరాలు పంపించినా లేదా ఇప్పుడు చెప్పేటటువంటి మొబైల్ నెంబరు 9494962192 ఈ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కూడా మీ పుట్టినరోజు వివరములు కనుక పంపిస్తే పూర్తి ఉచితంగా మీకు జాతకం చెప్పడం జరుగుతుంది. కేవలం 10 నుంచి 15 నిమిషాలు మాత్రమే మీకు జాతకం వివరణ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మాకు సహకరించండి. అందరికీ కూడా జాతకము తెలియాలి, వారి యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి, వారి యొక్క అభివృద్ధి ఎలా ఉంటుంది, విద్య, ఉద్యోగ, వ్యాపారాలలో లేదా వివాహాది శుభకార్యాల గురించి, ఇతర విషయాలలో వాళ్ళకి ఎటువంటి మంచి చెడులు జరుగుతాయని తెలుసుకోవాలని అందరికీ ఉంటుంది. కొందరు జాతకము చూపించుకుంటే ఎంతో కొంత డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని వారు వారి దగ్గర ఉండి ఉండకపోవచ్చు. అటువంటి వారు కొంచెం కష్టపడుతూ ఉంటారు కదా, కొంచెం నాకు జాతకం చూసేవారు ఎవరుంటారు, నాకు జాతకము ఎలాగా అని అనుకుంటూ ఉంటారు. అటువంటి వారికి పూర్తి ఉచితంగా జాతకం చెప్పడం జరుగుతుంది. లైవ్ ద్వారా మీ మొబైల్ నెంబరు ఇవ్వడం ఇష్టం లేని వారు మా మొబైల్ నెంబర్ 9494962192 ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు మీ పూర్తి పేరు, పుట్టినరోజు తేదీ, నెల, సంవత్సరము, ఏ సమయంలో పుట్టారు, ఏ ప్రాంతంలో పుట్టారు అనే వివరము మాకు వాట్సాప్ ద్వారా పంపించండి. మేము మీరు పంపించినటువంటి 1 లేదా 2 రోజులలో మీకు తిరిగి ఫోన్ చేయడం జరుగుతుంది. మీ సమస్యకు ఏదైనా పరిష్కారం కావాలంటే కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మా మొబైల్ నెంబర్ నోట్ చేసుకోండి. మా మొబైల్ నెంబర్ 9494962192 ఈ నెంబర్ సంప్రదించవచ్చు. వాట్సాప్ ద్వారా జాతకము మీకు చక్కగా వివరంగా వ్రాసి పంపించడం జరుగుతుంది. అంతే వివరం కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. దానికి 15 నిమిషాల వారికి మాత్రమే సమయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబర్స్ కానీ లేకపోతే ఈ లైవ్ చూస్తున్నటువంటి వారు కానీ అర్థం చేసుకోవాలి. 15 నిమిషాల్లో ఏ జాతకం చెప్తారు అనుకోవచ్చు, కానీ మెయిన్ పాయింట్స్, కీ పాయింట్స్ అంటాం కదా, వాటిని మీకు చెప్పడం జరుగుతుంది. మీరు మీ వివరాలు పంపించే క్రమంలోనే మీకు ఏ సమస్య ఉన్నది అనేది మాకు తెలియజేయండి. దాన్ని బట్టి మీకు ఏ సమస్య గురించి మీరు అడుగుతున్నారు అనేది నేను విశ్లేషణ చేసుకొని మీకు ఏ సమస్య ఉన్నా మీకు వివరంగా తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను.
లైవ్ నడుస్తుంది. ఎవరైనా కానీ ఏదైనా మామూలుగా సహజంగా ప్రశ్న ఏదైనా అడిగినా దానికి సమాధానం చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా జాతక పరంగా మీకు ఏదైనా సందేహం ఉంటే నన్ను వాట్సాప్ ద్వారా కూడా మీరు వివరాలు పంపించండి, నేను చూసి మీకు చెప్పడం చూస్తారు. కాకపోతే వాట్సాప్ ద్వారా మీ వివరములు ఇవ్వగలుగుతారు కానీ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వలేరు అనుకుంటున్నాను. అట్టి వారు ఎవరైనా కానీ నా వాట్సాప్ నెంబర్ 9494962192 ఈ నెంబర్ని మీరు సేవ్ చేసుకొని ఈ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మీ పుట్టినరోజు వివరములు, మీ పేరు పంపించండి. తదుపరి మీకు జాతక వివరణ పూర్తి ఉచితంగా చెప్పడం జరుగుతుంది. కేవలం 15 నిమిషాలు మాత్రమే నేను తీసుకొని మీకు వివరంగా తెలియజేస్తాను. మీ వివరాలు కూడా పంపించే క్రమంలో మీరు దేని జాతకం చూపించుకుంటున్నాము అన్నది ఒకసారి వాట్సాప్ ద్వారా పంపండి. లేదు డైరెక్ట్గా ఫోన్ చేసి కూడా మీరు నన్ను సంప్రదించవచ్చు. మా మొబైల్ నెంబర్ 9494962192. ఇప్పటికీ దాదాపు 5వ నిమిషం కూడా వస్తుంది. సబ్స్క్రైబర్లు కొందరు ఏదైనా అడగాలి అనుకుంటే లేదా ఎవరైనా జాతకపరంగా ఏదైనా సందేహం ఉంది అనుకుంటే నన్ను సంప్రదించవచ్చు. మా మొబైల్ నెంబర్ 9494962192. నిదానంగా చెప్తున్నాను, 9494962192 ఈ నెంబర్ను సంప్రదించవచ్చు. జాతకపరంగా ఏదైనా సందేహం ఉంటే మమ్మల్ని సంప్రదించండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు మొబైల్ ద్వారా సంప్రదించి మీ యొక్క సమస్యలకు పరిష్కారం కూడా పొందవచ్చు. ఇది లైవ్ రూపంలో ఫ్రంట్ కెమెరాలో మీకు వాట్సాప్ లైవ్ ద్వారా మీకు మీ ముందుకు రావడం జరిగింది. అందుకోసమే వెంకటేశ్వర స్వామి యొక్క హస్తం కూడా కొంచెం మీకు రివర్స్ కనపడుతూ ఉంటుంది. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఈ కెమెరా అనేది కొంచెం రివర్స్గా కనపడుతూ ఉంటుంది, అంటే ఇటు ఉన్నది అటు ఉన్నది ఇటు కనపడుతూ ఉంటుంది. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. మీరు జాతకం గురించి తెలుసుకోవాలి అనుకుంటే మొబైల్ ద్వారా మమ్మల్ని సంప్రదించాలి అనుకుంటే 9494962192 ఈ నెంబర్ని సంప్రదించండి. వాట్సాప్ ద్వారా మీ యొక్క వివరాలు పంపిస్తే పూర్తి ఉచితంగా 15 నిమిషాల వరకు మీతో జాతకం చూసి మాట్లాడడం జరుగుతుంది. లేదు ఇంకా డెప్త్గా అంటే ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు జాతక వివరములు కావాలి అనుకున్న వారికి కూడా మీకు వివరంగా చక్కగా రాసి పంపించడం జరుగుతుంది. కాకపోతే దానికి కొంత రుసుము తీసుకోవడం జరుగుతుంది. కేవలము ఏదైనా ప్రశ్న పరంగా ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య నన్ను అడిగితే నేను ఉచితంగా మీకు జాతకం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మరో 10 నిమిషాల్లో నేను మళ్ళీ లైవ్లోకి వస్తాను.